హ్మ్.
నువ్వు చివరికి ఐదు వేల రూపాయలు, ఐదు లక్షల రూపాయలు కూడా కాదు, ఐదు లక్షలు అంతే కదా, ఫైవ్ పర్సెంట్ అంటే కోటి రూపాయలకి ఐదు లక్షలు వస్తే వాడికి అందులో ఖర్చులే సరిపోతాయి కదా ఐదు లక్షలు, ప్రాఫిట్ ఐదు లక్షలు ఉండట్లేదు అక్కడ.
హ్మ్. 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 అవును. హ్మ్.
అప్పుడు వాడు అడ్డదారులు తొక్కాల్సి వస్తుంది, బెల్ట్ షాప్ వాడి దగ్గర డబ్బులు తీసుకోవాల్సి. బెల్ట్ షాప్ వాడికి వీడికి డబ్బులు ఇస్తాడు కరెక్ట్, అక్కడ ఇంకెవడు అమ్మకుండా. బెల్ట్ షాప్ అంటే ఏంటి, అదేం లైసెన్స్డ్ షాప్ కాదు కదా, ఆ ఏరియాలో వాడు అమ్ముకోవడానికి ఇంకెవడో అమ్ముకోకుండా ఇంకెవడో అమ్ముకోకుండా ఉండడానికి ఎమ్మెల్యేకి లంచం ఇవ్వాలి, అధికారులకు లంచం ఇవ్వాలి, ప్లస్ ఈ వ్యాపారస్తుడికి ఎంత డబ్బులు కట్టాలి.
హ్మ్. అనాథరైజ్‌గా. హ్మ్. అంతే. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. అవును.
మూడు చోట్ల ఆ డబ్బులు కడితే వాడికి ఏం మిగులుతుంది?
హ్మ్.
వీడు బాటిల్కి ఎంఆర్పి రేటు మీద ఇంకో పది రూపాయలు ఎక్కువ వేసి అమ్ముకోవాలన్నది ఇక్కడ.
హ్మ్.
షాప్ వాడే ఇప్పుడు పది ఎక్కువ వేసి అమ్ముతున్నాడు, బెల్ట్ షాప్ వాడు ఇరవై రూపాయలు ఎక్కువ వేసి అమ్ముతున్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఆ ఇరవై రూపాయల తాడికి అది గిట్టుబాటు కాదు కాబట్టి వాడు ఏం చేస్తున్నాడు, ఇప్పుడు ఇంతకంటే తక్కువకి వస్తే బెటర్ కదా అని తీసుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
ఈ తక్కువకి ఎందుకు వస్తుందని వాడు ఆలోచించట్లేదు దాంట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఇదే కంపెనీది వీడు ఏం చెప్తాడు, మేబీ చెప్తాడు కూడా మనకి డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి వస్తుందిలే అని కూడా అని ఉండొచ్చు.
అవును. హ్మ్.
ఇప్పుడు ఏంటి, నేను విన్న దాని ప్రకారం డెబ్బై రూపాయల బాటిల్ వీడికి డెబ్బైకి ఇస్తున్నారట, వాళ్ళు నూట పది రూపాయలకి అమ్ముతారట, నలభై రూపాయలు ఒక్కొక్క బాటిల్ మీద లాభం.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
వీడు ఇక్కడ స్కేర్సిటీ కూడా సృష్టిస్తాడు. ఒరిజినల్ బ్రాండ్స్ ఏవైతే ఉంటాయో అవి లేవని చెప్పేసి ఇదే అంటగట్టిన అంటగడతాడు.
హ్మ్. హ్మ్.
మనకి ఏది మెడికల్ షాపులు, హాస్పిటల్లో ఉన్న మెడికల్ షాపుల్లో దొరికే మందులు బయట దొరికి సావు చాలా చోట్ల.
హ్మ్. హ్మ్.
ఎందుకని వాళ్ళ దగ్గరనే ఎక్కువ రేటుకు దొరికేటట్టు సెట్ చేసుకుంటుంటారు.
అవును.
అలాంటి సిచ్యుయేషన్స్ అనేది క్రమంగా పెరుగుతున్నది ఇక్కడ.
హ్మ్.
ఇవన్నీ ఎందుకని చూడట్లేదు అంటే సమన్వయలో.